ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కులగణన చేపిస్తున్నారు కదా, దీని ఉద్దేశం ఏమనుకుంటున్నారు మీరు?
అవును. కులగణన అనేది బీసీ సంఘాల వాళ్ళు మాకు తక్కువ పడుతుంది, మాకు అన్నిట్లలో స్థానిక సంస్థల్లో కానీ మాకు పర్సంటేజ్ తగ్గుతుంది అని వాళ్ళు ఒక స్లోగన్ ఎత్తుకోరు.
ఉమ్.
కులగణన అన్నప్పుడు ఏ కులం ఎంత ఉంది, బీసీలు ఎంత, ఓసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత అని చేయాలి.
ఉమ్.
ఈయన మొత్తం ఆర్థిక సర్వే చేస్తారు.
ఉమ్.
ఆర్థిక సర్వే చేయడం కూడా ఒక మనిషికి మంచిదే.
ఉమ్.
ఏమంటాడంటే వంద కోట్లు ఉన్నోడు కూడా నాకు కులం తక్కువ అంటాడు, ఏం లేనోడు కూడా నాకు పెద్ద కులం అంటాడు, అన్ని ఉన్నోడు కూడా నా చిన్న కులం అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉన్నోడు లేనోడు అనేది కాదు, అసలు ఆర్థిక ప్రాతిపదికన వీరు ఏది ప్రకటించినా సరే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కులగణన చేపిస్తున్నారు కదా, దీని ఉద్దేశం ఏమనుకుంటున్నారు మీరు?
అవును. కులగణన అనేది బీసీ సంఘాల వాళ్ళు మాకు తక్కువ పడుతుంది, మాకు అన్నిట్లలో స్థానిక సంస్థల్లో కానీ మాకు పర్సంటేజ్ తగ్గుతుంది అని వాళ్ళు ఒక స్లోగన్ ఎత్తుకోరు.
ఉమ్.
కులగణన అన్నప్పుడు ఏ కులం ఎంత ఉంది, బీసీలు ఎంత, ఓసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత అని చేయాలి.
ఉమ్.
ఈయన మొత్తం ఆర్థిక సర్వే చేస్తారు.
ఉమ్.
ఆర్థిక సర్వే చేయడం కూడా ఒక మనిషికి మంచిదే.
ఉమ్.
ఏమంటాడంటే వంద కోట్లు ఉన్నోడు కూడా నాకు కులం తక్కువ అంటాడు, ఏం లేనోడు కూడా నాకు పెద్ద కులం అంటాడు, అన్ని ఉన్నోడు కూడా నా చిన్న కులం అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉన్నోడు లేనోడు అనేది కాదు, అసలు ఆర్థిక ప్రాతిపదికన వీరు ఏది ప్రకటించినా సరే.